Hi friends, welcome back to our YouTube channel. మనకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి మనకు గ్రేడ్ ఏ ఆఫీసర్ పోస్టులు భర్తీ చేయడానికి ఒక కొత్త నోటిఫికేషన్ రిలీజ్ కావడం అయితే జరిగింది. అయితే ఈ నోటిఫికేషన్కి ఆంధ్ర అండ్ తెలంగాణలో ఉన్నటువంటి మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ దీనికి ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకు పర్ మంత్ అనేది 1,22,000 మీకు శాలరీ అయితే వస్తుందని వాళ్ళే అఫీషియల్గా నోటిఫికేషన్ అయితే వాళ్ళు మెన్షన్ చేశారన్నమాట. అండ్ ఇప్పుడు వీడియో వచ్చేసి అప్లై చేసుకోవడానికి ఇంపార్టెంట్ డేట్స్ ఏంటి, క్వాలిఫికేషన్ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, అండ్ అదేవిధంగా ఎన్ని పోస్టులు భర్తీ చేస్తున్నారు, అప్లికేషన్ ఫీజు ఎంత, ప్రతిదీ మీకు పిన్ టు పిన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో. కాబట్టి ఎవరైతే ఆఫీసర్ హోదాలో జాబ్ చేయాలి అనుకుంటున్నటువంటి వాళ్ళు ఎవరుతున్నారో వాళ్ళందరూ కూడా వీడియోని ఎండ్ వరకు చూడండి. చూసిన తర్వాత మీకు క్వాలిఫికేషన్ అండ్ ఏజ్ లిమిట్ ఉంటే అప్లై చేసుకోండి. అండ్ దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ కానీ ఎటువంటి ఏది కూడా అవసరం అయితే లేదు. అండ్ వీడియోస్ ప్రతి స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే చాలామంది వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. మీకోసం ఇంత టైం కేటాయించి మీకు ఇంత అప్డేట్ అయితే ఇస్తున్నాం కాబట్టి కంపల్సరీ అయితే వీడియోని లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. అండ్ ఎవరైనా కొత్త వాళ్ళు మన వీడియోస్ని చూస్తూ ఉంటే కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ అయితే పెట్టుకోండి. మీకు ఇటువంటి జాబ్ జెన్యూన్ అప్డేట్స్ అనేవి మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. ఇక మెయిన్ టాపిక్ ఏంటంటే మనకు RBI Reserve Bank of India నుంచి వచ్చినటువంటి గ్రేడ్ ఏ ఆఫీసర్ పోస్టులు వచ్చేసి ఇవే అనమాట. అయితే ప్రజెంట్ మనకు షార్ట్ నోటీస్ మాత్రమే వచ్చింది. మనకు ఈ నెల 10వ తేదీ నుంచి మనకు ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది. అంటే ఇంకా 2 డేస్లో మనకు అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది అనమాట. అండ్ ఇది ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి స్మాల్ ఆర్టికల్. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే పైన Reserve Bank of India Service Board అని ఇచ్చి recruitment for the post of officers in grade B ఏవైతే డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద అదేవిధంగా ఆన్ ప్రొబేషన్ పీరియడ్ కింద ఏవైతే ఉన్నాయో ఆ పోస్టులు భర్తీ చేయడానికి 2025 నోటిఫికేషన్ అయితే భర్తీ చేస్తున్నట్టు వాళ్ళు మెన్షన్ చేశారన్నమాట. ముందుగా వచ్చేసి మనకి ఇంపార్టెంట్ డేట్ చూసుకున్నట్లయితే మనకు సెప్టెంబర్ 10, 2025 నుండి, అంటే మనకి ఇంకా ఒక 2 డేస్లో మనకు స్టార్ట్ అవుతుంది. సెప్టెంబర్ 30 తేదీ వరకు అప్లై చేసుకోవచ్చు సాయంత్రం 6 గంటల వరకు. ఇక దీనికి ఎగ్జామ్ డేట్ కూడా వాళ్ళు మెన్షన్ చేశారు. ఎవరైతే ఫేజ్ 1 వచ్చేసి గ్రేడ్ బి డిపిఆర్ కింద మనకు జనరల్ కేటగిరీకి అయితే పోస్టులు వస్తారు, అక్టోబర్ 18న ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు, ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ అనమాట. అండ్ ఎవరైతే డిఈపిఆర్ అండ్ అదేవిధంగా డిఎస్ఐఎం ఏవైతే పోస్టులు ఉంటాయో అక్టోబర్ 19 ఎగ్జామ్ అయితే ఉంటుందన్నమాట. అది ఒకసారి చూసుకోండి మీరు. అంటే పోస్టులు అనేది మనకు డిఫరెంట్ అనమాట అవి రెండు కూడా. నెక్స్ట్ మనకు ఫేజ్ 2 మనకు గ్రేడ్ బి జనరల్కి వచ్చేసి డిసెంబర్ 6, 2025 మనకు మెయిన్ ఎగ్జామ్ అయితే కండక్ట్ అయితే చేస్తూ ఉన్నారు. ఇక మిగతా పోస్టులకు వచ్చేసి డిసెంబర్ 7వ తేదీన మెయిన్ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారనమాట. ఇది అయిపోయిన తర్వాత మనకి ఏంటంటే ఇంటర్వ్యూ అయితే ఉంటుంది. ఇంటర్వ్యూ అండ్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఇది అయిపోయిన తర్వాత మనకు ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే ఉంటుంది. ఈ ఫైనల్ మెరిట్ లిస్ట్ మన పేరు ఏంటంటే మనకు ఉద్యోగం అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మనకు గ్రేడ్ ఏ ఆఫీసర్ హోదా పోస్టులు. వేకెన్సీ డీటెయిల్ చూసుకున్నట్లయితే Officers in grade B DR direct recruitment కింద జనరల్ ఏవైతే ఉన్నాయో 83 పోస్టులు అయితే భర్తీ చేస్తూ ఉన్నారు. ఇక నెక్స్ట్ మనకు డిఈపిఆర్ మనకి వచ్చేసి Department of Economic and Policy Research అనమాట. దీన్ని 17 పోస్టులు అయితే ఉన్నాయి. అండ్ అదేవిధంగా DSIM Department of Statistics and Information Management అంటారు, 20 పోస్టులు అయితే ఉన్నాయి. ఓవరాల్ మనకు 120 పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. పోస్టులు తక్కువనే కదా అని మీరైతే అనుకోవద్దండి, ఎందుకంటే మనకు ఆఫీసర్ పోస్టులు కాబట్టి తక్కువ పోస్టులు మాత్రమే భర్తీ చేస్తారు. ఇవన్నీ కూడా మనకు పర్మనెంట్ ఉద్యోగాలు. ఈ జాబ్స్ కొట్టారంటే మీకు మీ లైఫ్ అనేది కంపల్సరీగా సెట్ అవుతుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఇంపార్టెంట్ డేట్స్. సెప్టెంబర్ 10, 2025 నుండి మనకు ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది అనమాట. అండ్ సెప్టెంబర్ 13 తేదీన మనకి ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్లో అయితే వస్తుందని వాళ్ళు మెన్షన్ చేస్తూ ఉన్నారు. అయితే మీరు అప్లై చేసిన వెబ్సైట్ వచ్చేసి www.rbi.org.in అనే వెబ్సైట్లో మాత్రమే ఆన్లైన్ ద్వారా అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి ఎటువంటి ఆఫ్లైన్ మోడ్ అయితే కాదు, కేవలం ఆన్లైన్ ద్వారా మాత్రమే అప్లై చేసుకోవాలి. ఇక నెక్స్ట్ మనకు పే స్కేల్, ఎవరైతే దీనికి సెలెక్ట్ అవుతారో వాళ్ళకు పే స్కేల్ చూసుకుంటే బ్రదర్, నేను 2024లో వచ్చిన నోటిఫికేషన్ పీడిఎఫ్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉన్నాను. అండ్ సేమ్ ప్రాసెస్ ఉంటుంది. మనకు ఇంకా నోటిఫికేషన్ రావడానికి ఇంకా 2 డేస్ అయితే ఉంది కాబట్టి మీకు ముందే చెప్తున్నాను. ఇక్కడ మీరు చూసుకుంటే స్టార్టింగ్ శాలరీని బేసిక్ పేనే 55,200కు మీకు పర్ మంత్ అయితే ఉందన్నమాట. అంటే పే స్కేలు 55,200. అదేవిధంగా మనకు ఇంకా అదర్ అలవెన్స్లు ఉంటాయి, స్పెషల్ అలవెన్స్లు అని, గ్రేడ్ అలవెన్స్ అని, డేర్నెస్ అలవెన్స్ అని, లోకల్ ఏవైతే ఇంకా అదర్ అలవెన్స్ అని, స్పెషల్ గ్రేడ్ అలవెన్స్ అని, learning allowance, house rent allowance, ఇట్లా చాలా రకాలైనటువంటి అలవెన్స్లు అన్నీ కూడా కలుపుకొని మీకు పర్ మంత్ అనేది 1,22,717 రూపాయలు అప్రాక్సిమేట్లీ. అంటే మీకు పర్ మంత్ 1,22,000 మీకు ఎక్కువ రావడానికి అవకాశం అయితే ఉంది. ఇది 2024 వచ్చిన నోటిఫికేషన్ అనమాట. ఇంకా మనకు 2025 నోటిఫికేషన్ కూడా మనకి ఇంకా పెరిగే అవకాశం అయితే ఉంది మీ శాలరీ అనేది. కాబట్టి ఇవన్నీ కూడా ఆఫీసర్ పోస్టులు ఎట్టి పరిస్థితి కూడా మిస్ అయితే చేసుకోవద్దండి. మీకు శాలరీ ఎంత వస్తుంది, బేసిక్ పైన మీకు 55,000 కాబట్టి వదలొద్దండి నోటిఫికేషన్. ఇక నెక్స్ట్ మనకు ఎలిజిబిలిటీ కండిషన్స్లోన ముందుగా వచ్చేసి నేషనాలిటీ, ఎవరైతే a citizen of India, Indian citizen అయినటువంటి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. వాటిలోనే మన ఆంధ్ర అండ్ తెలంగాణ వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి కంపల్సరీ అప్లై చేసుకోండి బ్రదర్. ఏజ్ లిమిట్ విషయానికి వస్తే కనుక ఇక్కడ మనకు మినిమం ఏజ్ అనేది 21 ఇయర్స్ ఉండాలి, మ్యాక్సిమం 30 ఇయర్స్ అయితే ఉండాలి ప్రతి క్యాస్ట్ వాళ్ళకు. అంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళు వచ్చేసి మళ్ళీ 35 వరకు, ఓబీసీ వాళ్ళు వచ్చేసి 33 వరకు అప్లై చేసుకోవచ్చు. అయితే బ్రదర్ ఇక్కడ మీకు date of birth cut off వచ్చేసి జూలై 1, 2024 ఇచ్చాడు కదా, ఇది 2024 date of birth cut off. But ఇదంటే మనకు 2024 కాకుండా 2025 నోటిఫికేషన్కి డేట్ అనేది చేంజ్ అవుతుంది. మళ్ళీ చెప్తున్నాను ఇక్కడ ఇది ఓల్డ్ నోటిఫికేషన్ అనమాట. ఓల్డ్ పీడిఎఫ్ని మాత్రమే మీకు age limit, selection process, qualification అనేది ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ఓల్డ్ నోటిఫికేషన్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మీరు కింద కామెంట్ చేయొద్దండి, అక్కడ 2024 ఉంది. ఇక నెక్స్ట్ మనకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే బ్రదర్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఆఫీసర్స్ ఇన్ గ్రేడ్ బి జనరల్కి వచ్చేసి graduation any discipline or equivalent ఎవరైతే టెక్నికల్కి సంబంధించిన ఏదైతే చేసి ఉంటారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. బట్ ఏంటంటే మీకు 60% మీకు మార్కులు అయితే వచ్చి ఉండాలి మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్. ఒకవేళ ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూ వాళ్ళు అయితే 50% అయితే వచ్చి ఉండాలి.
మీరు గ్రాడ్యుయేషన్ కానీ ఆరు అంటే ఈక్వలెంట్ ఎవరైతే చేసినా కానీ, లేదంటే పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసినా కానీ మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ గ్రాడ్యుయేషన్లో మనకి ఎనీ డిసిప్లిన్ ఇచ్చాడు కాబట్టి మీరు డిగ్రీలో ఏదైనా చేసినా పర్వాలేదు. అదేవిధంగా బీటెక్ చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ ఈక్వలెంట్ అయితే ఇచ్చాడు. అంటే ఇక్కడ మనకు గ్రేడ్ బి జనరల్కి అనమాట. ఈ పోస్ట్కి మాత్రమే నేను చెప్తా ఉన్నాను. ఇంకా వాటితో పాటు మనకి ఇంకా వేరే పోస్ట్ కూడా భర్తీ చేస్తున్నాం కాబట్టి వాటికి వచ్చేసి గ్రేడ్ బి డిఈపిఆర్ ఏవైతే ఈ పోస్ట్కి ఉన్నాయో ఈ పోస్ట్కి వచ్చేసి qualification a master degree in ఎకనామిక్స్లో కానీ మీరు మాస్టర్ డిగ్రీ చేసి ఉండాలి, లేదంటే ఫైనాన్స్ విభాగంలో మీరు మాస్టర్ డిగ్రీ అనేది చేసి ఉండాలి. మీకు కంపల్సరీ అంటే 55% మీకు మార్కులు అయితే వచ్చి ఉండాలి. ఇక్కడ ఎకనామిక్స్లో వచ్చేసి ఏమేమి అడుగుతున్నాడంటే ఇక్కడ ఏవైతే MA, MSc equivalent economics, mathematical economics, financial economics, business economics, agriculture economics, industrial economics ఇదైతే అడుగుతున్నాడో. ఒకవేళ మీరు ఫైనాన్షియల్ విభాగంలో వచ్చేసి MA, MSc in quantitative finance, mathematical finance ఇట్లా రకాలైనటువంటి ఏవైతే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ అయితే అడుగుతున్నాడు. మీరు ఒకసారి చూసుకోండి ఎవరైనా చేసింటే. అదేవిధంగా మనకు గ్రేడ్ బి డిఎస్ఐఎం ఏవైతే ఉన్నాయో వీటికి వచ్చేసి ఏ మాస్టర్ డిగ్రీ ఇన్ డిగ్రీలో మీరు కంపల్సరీ స్టాటిస్టిక్స్ కానీ మ్యాథమెటికల్ స్టాటిస్టిక్స్ కానీ ఏవైతే ఉంటాయో వీటికి రిలేటెడ్ ఉన్నటువంటి కోర్స్ అయితే చేసి ఉండాలి. అంటే డిగ్రీ మాస్టర్ డిగ్రీ చేసి ఉండాలన్నమాట. కంపల్సరీ మీకు 55% అబవ్ మీకు మార్కులు అయితే వచ్చి ఉండాలి. ఒకవేళ ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్ వాళ్ళైతే 50% వచ్చినా కూడా సరిపోతుంది. ఇక నెక్స్ట్ మనకు సెలక్షన్ ప్రాసెస్లోనే మనకు ప్యాటర్న్ చూసుకుంటే మనకి ముందుగా వచ్చేసి ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మీరు చూసుకుంటే మనకు గ్రేడ్ బి జనరల్ అనమాట. ఈ పోస్ట్కి వచ్చేసి మనకి ఏముంటుందంటే ఇక్కడ general awareness, English language, quantitative aptitude and reasoning నుంచి మనకు క్వశ్చన్లు అయితే వస్తాయి. 120 నిమిషాలు మనకు టైమింగ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక నెక్స్ట్ మనకు ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళకి నెక్స్ట్ అనేది మనకు ఫేజ్ 2 అయితే ఉంటుంది. ఇది కూడా ఆన్లైన్ ఎగ్జామ్. ఇదేంటంటే మనకు ఆబ్జెక్టివ్ టైప్లో అయితే కండక్ట్ అయితే చేస్తారు. ఆబ్జెక్టివ్ అండ్ డిస్క్రిప్టివ్ టైప్ అనమాట. అయితే మనకు పేపర్ 2లో వచ్చేసి మనకు మళ్ళీ మనకు 3 పేపర్లు అయితే ఉంటాయి. పేపర్ 1, పేపర్ 2, పేపర్ 3 అని. ఫేజ్ 2లో వచ్చేసి ఏంటంటే ఇక్కడ మీరు చూసుకుంటే ముందుకు వచ్చేసి పేపర్ 1. పేపర్ 1లో మనకు ఎకనామిక్స్ అండ్ సోషల్ ఇష్యూస్ గురించి మనకు క్వశ్చన్ అయితే వస్తాయి అనమాట. 50% మనకు ఆబ్జెక్టివ్ టైప్లో అయితే క్వశ్చన్ పేపర్ అయితే ఉంటుంది. 30 మినిట్స్ టైమింగ్ అయితే ఉంటుంది 50 మార్కులకు. ఇక మిగతా 50% వచ్చి మనకు డిస్క్రిప్టివ్ టైపు ఉంటుంది. 90 నిమిషాల టైమింగ్, 50 మార్కులకు అయితే క్వశ్చన్ పేపర్ అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ మనకు పేపర్ 2 అనమాట. పేపర్ 2 వచ్చేసి మనకు ఇంగ్లీష్ సంబంధించినటువంటి స్కిల్స్ అయితే ఉంటాయి. మీరు ఒకసారి చూసుకోవచ్చు. రైటింగ్ స్కిల్స్ డిస్క్రిప్టివ్ మోడల్లో ఉంటుంది. 90 నిమిషాల టైమింగ్, 100 మార్కులకు అనమాట. ఇక నెక్స్ట్ మనకు పేపర్ 3. పేపర్ 3లో వచ్చేసి ఏంటంటే జనరల్ ఫైనాన్స్ అండ్ మేనేజ్మెంట్కి సంబంధించిన క్వశ్చన్ పేపర్ అయితే ఉంటుంది.
50% మనకు ఆబ్జెక్టివ్ టైప్లో 30 మినిట్స్ టైమింగ్ 50 మార్కులకు. ఇక మిగతా 50% మనకు డిస్క్రిప్టివ్ టైప్లో అయితే ఉంటుంది, 90 నిమిషాల టైమింగ్ 50 మార్కులకు. ఈ మెయిన్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మీకు నెక్స్ట్ మనకు ఇంటర్వ్యూ అయితే కండక్ట్ అయితే చేస్తారు. ఈ ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత మనకి ఏంటంటే స్టేజ్ 2 అయితే మెయిన్ ఎగ్జామ్ ఉంటుంది కదా, మెయిన్ ఎగ్జామ్ వచ్చే మార్కుని ఇంటర్వ్యూలో వచ్చే మార్కుని బేస్ చేసుకుని మనకు ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారు. ఈ ఫైనల్ మెరిట్ లిస్ట్ మన పేరు ఏంటంటే కనుక మనకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మనకు గ్రేడ్ బి ఏవైతే పోస్టులు ఉన్నాయో ఆఫీసర్ హోదా పోస్టులు, వాటిలో మనకు జాబ్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే బ్రదర్ మీకు నోటిఫికేషన్ మీకు లాస్ట్ అయితే మనకు పేపర్ 2కి సంబంధించిన సిలబస్ మొత్తం కూడా ఇచ్చే ఉంటాడు, ఒకసారి చూసుకోండి. అదేవిధంగా మనకు బుక్స్ కూడా వాళ్ళే రిఫర్ అయితే చేయడం అయితే జరుగుతుంది. మెటీరియల్స్ అనేది ఇక్కడ మీరు చూసుకోవచ్చు. బుక్స్ వచ్చేసి ఇండియన్ ఎకానమీకి ఉమా కపిల ఏవైతే సిరీస్ ఆఫ్ బుక్స్ ఉంటాయి కదా ఇట్లా అనమాట. మీకు కిందనే మీకు నోటిఫికేషన్ ఉంటుంది, ఏ బుక్స్ చదివితే బెటరు, మనకి ఎక్కడి నుంచి క్వశ్చన్ వస్తాయి మొత్తం కూడా వాళ్ళే మెన్షన్ చేశారు. మనకు 2025 అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చిందంటే మన టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేసి అక్కడ పిన్ చేసి పెడతాను, అక్కడ డౌన్లోడ్ చేసుకోండి. ఇక నెక్స్ట్ ఇంకొక సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే బ్రదర్, ఇక్కడ మనకు DEPR and DSIM ఏవైతే ఉన్నాయో ఈ పోస్ట్ కన్నా మనకు సెలక్షన్ ప్రాసెస్ అనేది మళ్ళీ కొద్దిగా డిఫరెంట్గా అయితే ఉంటుంది. బట్ ఇప్పుడు వీడియో అనేది లెంత్ అవుతుంది కాబట్టి నేను వీడియో క్లారిటీగా ఇవ్వలేకపోతున్నాను. మీరు నోటిఫికేషన్ ఒకసారి డౌన్లోడ్ చేసుకొని చెక్ చేస్తూ ఉంటే చెక్ చేసుకోండి. ఇక నెక్స్ట్ మనకు ఎగ్జామ్ సెంటర్ చూసుకున్నట్టు బ్రదర్, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకు ఆంధ్రప్రదేశ్లోన, తెలంగాణకు తెలంగాణలోనే ఎగ్జామ్ సెంటర్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ మనకు ఫేజ్ 1 జనరల్ కేటగిరీ ఏవైతే గ్రేడ్ బి ఉన్నాయో జనరల్వి ఆంధ్రప్రదేశ్ వరకు గుంటూరు, విజయవాడ, కాకినాడ, కర్నూలు, తిరుపతి, నెల్లూరు, రాజమండ్రి, విజయనగరం, విశాఖపట్నంలో అయితే ఎగ్జామ్ సెంటర్ అయితే పెట్టడం అయితే జరిగింది. అదేవిధంగా మనకు తెలంగాణ వాళ్ళకు కూడా చూసుకున్నట్టయితే హైదరాబాదు, సికింద్రాబాద్, కరీంనగర్, వరంగల్, మహబూబ్ నగర్ ఏవైతే ఉన్నాయో ఇక్కడైతే ఎగ్జామ్ సెంటర్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక నెక్స్ట్ మనకు మెయిన్ ఎగ్జామ్ వచ్చేసి, అంటే మనకు మెయిన్ ఎగ్జామ్ ఎక్కడ ఉంటుందంటే ఆంధ్ర తెలంగాణ వాళ్ళకు హైదరాబాద్, సికింద్రాబాద్ అయితే వాళ్ళు మెన్షన్ చేశారనమాట. అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కూడా హైదరాబాద్ అంటే సికింద్రాబాద్కి వెళ్ళి ఎగ్జామ్ అయితే రాయాలి, మెయిన్ ఎగ్జామ్ అనమాట. ఇక నెక్స్ట్ మనకు ఫైనల్గా అప్లికేషన్ ఫీజు అనమాట. అప్లికేషన్ ఫీజు విషయానికి వస్తే బ్రదర్, ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడీ ఎవరైతే క్యాండిడేట్ ఉన్నారో వాళ్ళు ఓన్లీ ఇంటిమేషన్ ఛార్జెస్ మాత్రమే కట్టాలి. అది 100 రూపాయలు అయితే ఉంటుంది. ప్లస్ 18% మీకు జిఎస్టీ అయితే ఉంటుంది. ఇక రిమైనింగ్ క్యాండిడేట్ వాళ్ళు ఎవరున్నారో జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్ వాళ్ళు application fee including intimation charges కూడా ఉంటుంది. 850 రూపాయలు ప్లస్ మనకు 18% మీకు జిఎస్టీ అయితే ఉంటుందన్నమాట. మీరు పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. ఈ అప్లికేషన్ ఫీజు అనేది ఎవరైతే జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్ వాళ్ళకు కొద్దిగా ఎక్కువనే అని చెప్పుకోవచ్చు. బట్ మీకు జాబ్ కావాలి, ప్రిపరేషన్లో ఉన్నాను అనుకున్న వాళ్ళు ఎవరుతున్నారో వాళ్ళు మాత్రమే మీరు పేమెంట్ చేసుకొని అప్లై అయితే చేసుకోండి. ఇక ఫైనల్కి వచ్చేసింది బ్రదర్, మనకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి వచ్చినటువంటి ఏవైతే ఆఫీసర్ పోస్టులు ఏవైతే గ్రేడ్ బి ఉన్నాయో మీకు కంప్లీట్ డీటెయిల్ చెప్పాను అనుకుంటున్నాను. మనకు సెప్టెంబర్ 10వ తేదీ నుంచి మనకు ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇంకా 2 డేస్ మాత్రమే ఉంది. మీకు అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఫుల్ నోటిఫికేషన్ మన టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేస్తాను. అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్అవుట్ చేసుకోండి. అండ్ అప్లై చేసుకోవడానికి డేట్స్ కానీ, అప్లికేషన్ ఫీజు కానీ, క్వాలిఫికేషన్ కానీ, ఏజ్ లిమిట్ కానీ ఏది కూడా చేంజ్ అయితే అవ్వదనమాట. ఇప్పుడు నేను వీడియోలో ఏవైతే చెప్పానో సేమ్ అవే ఉంటాయి. కాబట్టి మీరు ఎలిజిబిలిటీ ఉంటే కానీ అప్లై అయితే చేసుకోండి, మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా. అండ్ ప్రతి ఒక్కరికి ఆల్ the best. And మీకు లింక్ కావాలంటే కింద డిస్క్రిప్షన్ అయితే ప్రొవైడ్ చేస్తాను. లింక్ యాక్టివ్ అయిన తర్వాత అప్లై చేసుకోండి. ఆ లింక్ క్లిక్ చేసుకొని అప్లై అయితే చేసుకోండి. Thank you.